అందరికీ నమస్కారం. Welcome to Kavitha Cheppe Kaburlu. ఇందిర గారి ఇంట్లో నిత్య పారాయణం ఇరవై ఒక్క రోజు పూర్తి అయిన సందర్భంగా చివరి రోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విష్ణు సహస్రనామ పారాయణము, భజనలు, కీర్తనలతో ఆనందాన్ని పొందారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆశించక కర్తవ్యము చేయరా, నిష్కామ కర్మమే నీవు ఆచరించరా. నీ యోగ క్షేమాలకు నేనున్నానురా, నన్ను నమ్ము వారలు ఎన్నటికీ చెడరురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగవద్గీతాయను. జన్మము మృత్యువు నీ చేతలేదురా, కర్మ ఫలము బట్టి నీకు జన్మ వచ్చురా. అందరిలో ఆత్మగా నేనున్నానురా, పూసలలో దారము వలె నేనున్నానురా అనుచు బోధించెను పార్థునకు కృష్ణుడు. భగవంతుని బోధనలే భగ
హరి నారాయణ.
రాధాబాయి విఠలే హరి నారాయణ,
మీరాబాయి విఠలే హరి నారాయణ.
మీరాబాయి విఠలే హరి నారాయణ,
సక్కుబాయి విఠలే హరి నారాయణ.
సక్కుబాయి విఠలే హరి నారాయణ,
హరి నారాయణ శ్రీమన్నారాయణ.
హరి నారాయణ శ్రీమన్నారాయణ,
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ.
శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ.
మయ్య వరములు ఇవ్వవయ్య.
ఒంటిమిట్ట రామయ్య వరములు ఇవ్వవయ్య.
కారుణ్య రామయ్య కరుణను చూపవయ్య.
కారుణ్య రామయ్య కరుణను చూపవయ్య.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కళ్యాణ రామయ్య కష్టములు తీర్చవయ్య.
కళ్యాణ రామయ్య కష్టములు తీర్చ సాయి నారాయణ రామానంద శయన ఆత్మ రామానంద శయన అచ్యుత కేశవ హరి నారాయణ భవభయహరణ వందిత చరణ రఘుకుల భూషణ రాజీవలోచన.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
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 దీన జన బాంధవాయ భక్త కోటి నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
పంచముఖ నారసింహ పరబ్రహ్మ నారసింహ
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై.
జై నారసింహ జై.
నగన్న.
నీకు నచ్చి నాకు నచ్చినట్టు అయితే నువ్వే నచ్చలేదన్నా ఊరుకున్నా.
మా ఇల్లేమో.